అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా, కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తుల నీరాజనాలు అందుకుంటున్న తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు సమయం ఆసన్నమైంది. రేపటి నుంచి అక్టోబర్ 2 వరకు 9 రోజుల పాటు స్వామివారికి అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాల వేళ వెంకటాధీశుని కనులారా దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలిరానున్నారు. అసలు కోనేటి రాయుని బ్రహ్మోత్సవాలకు ఇంతటి విశిష్టత ఎందుకు? గరుడ వాహనంపై కొలువైన వెంకటేశుని దర్శించుకోవటంలో దక్కే పుణ్యఫలం ఏమిటి? బ్రహ్మోత్సవాల వేళ స్వామివారికి ఏ ఏ నైవేద్యాలు సమర్పిస్తారు అనే అంశాలపై తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
కలియుగ వైకుంఠనాథుడు కొలువైన తిరుమల గిరులు నిత్య కళ్యాణం పచ్చతోరణంతో కలకలాడుతుంటాయి. అలాంటిది బ్రహ్మోత్సవాల వేళ తిరుగిరులు మరింత శోభను సంతరించుకుంటాయి. బ్రహ్మోత్సవాలలో స్వామివారి వాహన సేవలు ఏ విధంగా ఉంటాయి? ఆ వాహన సేవలను దర్శించుకోవడం ద్వారా భక్తులకు ఎలాంటి పుణ్యప్రాప్తి లభిస్తుంది? బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారి పూజలు కైంకర్యాలు ఏ విధంగా ఉంటాయి? స్వామివారి నైవేద్యాలు అదనంగా ఏమన్నా జరుగుతాయా? ఇలాంటి విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. స్వామి నమస్తే. సాధారణంగానే స్వామివారికి నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పచ్చోత్సవాలు, వార్షికోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాంటిది బ్రహ్మోత్సవాలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. బ్రహ్మోత్సవాల వేళ 9 రోజుల పాటు వివిధ వాహనాలపై శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు తన రూపాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. అలాంటి బ్రహ్మోత్సవాల వేళ సాధారణ రోజులకు భిన్నమైన పరిస్థితులు ఏమైనా ఉంటాయా? పూజలు కావచ్చు, కైంకర్యాలు కావచ్చు.
కలియుగ ప్రత్యక్ష వైకుంఠంగా ఉన్న తిరుమల క్షేత్రంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణు వైకుంఠం నుంచి వచ్చి భూలోకంలో అర్చావతార శాలిగ్రామ శిలాస్వరూపంగా తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారు. ఇక్కడ ఆవిర్భవించిన స్వామివారికి మొట్టమొదటిసారిగా ఈ బ్రహ్మోత్సవాలు సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మదేవుల వారే భూలోకంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించారు కాబట్టి బ్రహ్మోత్సవాలని పేరు వచ్చింది. ఈ బ్రహ్మోత్సవాల్లో అత్యంత శోభాయమానంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుమల క్షేత్రం అంతా కూడా విద్యుత్ దీపాలంకరణ, పుష్పాలంకరణతోటి, వివిధ అలంకారాలతోటి కలియుగ వైకుంఠంగా అలంకరించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల వేళ ముందు రోజు వచ్చే శుక్రవారం నాడు స్వామివారికి విశేషమైన వజ్రాలంకరణ, వజ్ర కిరీటము, వజ్రాల కర్ణపత్రము, వజ్రాల శంకుచక్రాలు, వజ్రాల భుజకీర్తులు, వజ్రాల నాగాభరణము, వజ్రాల సూర్యకటారి, పీతాంబరము, కటిహస్తము, వరదహస్తము ఇత్యాది ఆభరణాలన్నీ కూడా మామూలు టైంలో బంగారు ఆభరణాలతో అలంకరించబడి ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మూలమూర్తికి వజ్రాల ఆభరణాలు సమర్పించబడి ఉంటాయి. సాక్షాత్తు అష్టదిక్పాలకులు, బ్రహ్మదేవులు వీరందరూ కూడా ఈ తిరుమలలో కొలువై ఉండి స్వామివారి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. అన్ని దేవతామూర్తులంతా కూడా తిరుమలలో ఈ బ్రహ్మోత్సవాల్లో వేంచేసి ఉంటారు. ఆ విధంగానే వైఖానస భగవత్ శాస్త్రం ప్రకారం మనం దేవతామూర్తులందరినీ కూడా, అష్టదిక్పాలకుల్ని, బ్రహ్మాది దేవతలంతా కూడా ఈ బ్రహ్మోత్సవాలు 9 రోజులు ఇక్కడ ఉండి స్వామివారి కైంకర్యాలు చేయవలసిందిగా మనం ప్రార్థన చేసి వారిని అందరినీ కూడా ఆవాహన చేయడం జరుగుతుంది.
అంటే స్వామి, మనకు ధ్వజ ఆరోహణంతో ప్రారంభమయ్యే ఉత్సవాలు చక్రస్నానంతో ముగుస్తాయి. 9 రోజుల పాటు స్వామివారు ఏ ఏ రోజు ఏ ఏ వాహనాలపై విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు?
ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల క్షేత్రంలో 9 రోజుల పాటు వైభవంగా సుమారు 13 వాహన సేవల్లో స్వామివారు విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. మొట్టమొదటి రోజు ధ్వజారోహణ కార్యక్రమంతో ప్రారంభమవుతాయి. ధ్వజారోహణలో సకల దేవతల్ని ఆహ్వానించడానికి గరుత్మంతుల వారిని ధ్వజ అగ్రభాగానికి పంపించడంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు రాత్రి పెద్ద శేష వాహన సేవతో ప్రారంభమవుతాయి. పెద్ద శేష వాహనం మొట్టమొదటి వాహనంగా నిర్వహించబడుతుంది. రెండో రోజు ఉదయం చిన్న శేష వాహనం, రాత్రి హంసవాహనం, మూడో రోజు ఉదయం సింహవాహనం పైన యోగ నరసింహమూర్తి అలంకారంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. ఆ రోజు రాత్రి ముత్యాల పందిరి పైన కృష్ణావతార అలంకారాల ఘట్టాలతోటి ఉభయదేవులతో శ్రీ మలయప్ప స్వామివారిని ముత్యపందిరి వాహనం పైన, నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం పైన ఉభయ దేవులతో శ్రీ మలయప్ప స్వామివారికి విశేష అలంకరణతో దర్శించుకోవచ్చు. ఆ రోజు రాత్రి సర్వభూపాల వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారిని మనం ఉభయ దేవేరులతో దర్శించుకోవచ్చు. ఇక ఐదో రోజు ఉదయం మోహిని అవతారము కృష్ణస్వామివారి ఊరేగింపుతోటి ఆ రోజు ఉదయం కార్యక్రమాలు పూర్తవుతాయి. సాయంకాలం లక్షలాది మంది భక్తులు వేచి చూసే తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవంలో గరుడ సేవ వైభవంగా నిర్వహిస్తారు. ఈ గరుడ సేవలో మామూలు గరుడ సేవలకు భిన్నంగా మూలమూర్తికి సదా సమర్పణలో ఉండేటువంటి చతుర్భుజ లక్ష్మీహారము, సహస్రనామాల ఇత్యాది హారాలన్నీ కూడా ఈ గరుడ వాహనంలో స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. అట్లాగే మకర కంటి అని ఒక ప్రత్యేకమైన ఆభరణాన్ని కూడా ఈ గరుడ వాహన సేవలో మలయప్ప స్వామివారికి అలంకరిస్తారు. విశేషమైన ఈ అలంకరణలతో స్వామివారి మూలమూర్తి ఆభరణాల అలంకరణతో స్వర్ణపు గరుడ వాహనం పైన లక్షలాది మంది భక్తుల గోవిందనామ స్మరణ మధ్య వైభవంగా గరుడ వాహన సేవ జరుగుతుంది. ఇక ఆరో రోజు ఉదయం హనుమంత వాహన సేవలు జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం స్వర్ణ రథోత్సవాన్ని కూడా వైభవంగా నిర్వహిస్తారు. ఆ రోజు రాత్రి గజవాహన సేవ, ఏడో రోజు ఉదయం సూర్యప్రభ, ఏడో రోజు రాత్రి చంద్రప్రభ, ఎనిమిదో రోజు ఉదయం మహారథోత్సవంతో ఈ యొక్క కార్యక్రమాలు పూర్తి అవుతాయి. ఆ రోజు రాత్రి అశ్వవాహన సేవ వైభవంగా నిర్వహిస్తారు. ఇక తొమ్మిదో రోజు స్వామివారు ఈ తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించిన కన్యామాసం శ్రవణ నక్షత్రాన్ని అవభృతోత్సవంగా నిర్ణయించి ఆ రోజు ఉదయం ఉభయదేవులతో శ్రీ మలయప్ప స్వామివారు, చక్రతాళ్వారు వరాహస్వామి ముఖమండపానికి చేరుకుంటారు. అక్కడ వైభవంగా చక్రస్నాన మహోత్సవంలో భాగంగా స్నపన తిరుమంజనాన్ని నిర్వహించి పుష్కరిణిలో విశేష ఆగమోక్తమైన పూజలు నిర్వహించి చక్రస్నాన మహోత్సవం ఆ రోజు రాత్రి ధ్వజ అవరోహణంతో ఈ 9 రోజుల బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. మన ఆగమ శాస్త్రాల్లో ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని దర్శించుకున్న వారికి యజ్ఞయాగాదులు చేసిన ఫలితం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయన్నది మనకు ఆగమ శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నది.
అంటే స్వామి, సాధారణ రోజులకు ఈ బ్రహ్మోత్సవాల వేళలో స్వామివారి నైవేద్యాల స్థాయి పరిమాణం పెరుగుతుందా, ఎలా ఉంటుంది? ఏ రోజుల్లో ప్రత్యేకంగా ఏమైనా నైవేద్యాలు సమర్పిస్తారా స్వామివారికి?
మామూలు నిత్యకట్ల నైవేద్యాలే స్వామివారికి సమర్పించబడుతూ ఉంటాయి. సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు స్వామివారి మూలవర్ల కైంకర్యాలన్నీ యథావిధిగా నిర్వహించబడుతూ ఉంటాయి. ప్రసాదాలన్నీ కూడా రెట్టింపుగా స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. అలాగే వాహన సేవ పూర్తయ్యే ముందు చివరి కుంభహారతి ముందు కూడా విశేషంగా వాహనంలో కూడా స్వామివారికి విశేషమైన ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించడం జరుగుతూ ఉంటుంది.
సో అంటే ఈ వాహన సేవల్లో ఏ వాహన సేవకు లేనంత విశిష్టత గరుడ వాహన సేవకు ఉంది. ఆ రోజు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఏంటి గరుడ సేవ వాహన విశిష్టత ఏంటి?
స్వామివారికి సదాసేవకుల్లో గరుత్మంతుడు నిత్యసూర్యుడిగా ఎల్లవేళలా స్వామివారిని అంటిపెట్టుకుని వేదస్వరూపుడుగా గరుత్మంతుడు వాహనం పైన స్వామివారు విహరిస్తూ ఉంటారు. గజేంద్ర మోక్షంలో కూడా భక్తులు రక్షణ కోరినప్పుడు ఆగమేఘాల మీద శ్రీ గరుత్మంతులు వారి వాహనం పైన వచ్చి భక్తులను రక్షిస్తారు. అలాంటి ప్రత్యేక ప్రాశస్త్యమైన ఈ గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు ఊరేగడం, ఆ ప్రకారంగా తిరుమల క్షేత్రంలో కూడా అందులోనూ మూలవర్ల ఆభరణాలన్నీ కూడా ఈ గరుడ వాహనం పైన స్వామివారికి సమర్పించబడి ఉంటాయి. అందువల్లనే లక్షలాది మంది భక్తులు తిరుమల క్షేత్రంలో గరుడ వాహనాన్ని దర్శించుకోవాలని చెప్పి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని చేరుకుంటూ ఉంటారు.
సో ఇది బ్రహ్మోత్సవాల వేళ స్వామివారి అలంకరణ ద్విగుణీకృతమవుతుందని, అదేవిధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాలు కావచ్చు, లేకపోతే ఇతర వైదిక కార్యక్రమాలన్నీ చాలా భిన్నంగా జరుగుతాయని, ఈ నేపథ్యంలోనే దేశం నలుమూల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలి వచ్చి స్వామివారిని బ్రహ్మోత్సవాల వేళ దర్శించుకోవడం ద్వారా తరిస్తారన్న అభిప్రాయం ప్రధాన అర్చకులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirumala.